చేరిన వీదరే వాత్ ఆన్ డ్రై గ్రహం దేవుడి ప్రజలందరూ ఆరిన నేలలో దాటి వెళ్ళినట్టుగా చూస్తున్నాం నాయన త్రీ పీపుల్ లక్ష క్యామలం వేల సముద్రాలు దాటి వెంటనే చూస్తున్నాం అచ్ రాయ్ పాద రాజ్ వి లిప్త పవ హ్యాండ్స్ తండ్రి రాత్రి మహిమ గ్రదెన్ని పాకువైపు చూస్తున్నాం నాయన హోపెన్ ద రేట్ సిపడస్ నామనం ఆలాంటి ఎర్ర సముద్రపు అనుభవాలు తెరవబడిన గాక ఓపెన్ ద పాత్ వై ఫర్ అస్ టుడే నా తండ్రి అభివృద్ధి పదవుల నడిపించబడేటట్టుగా తెరవండి నా తండ్రి ఎట్ ద బిగినింగ్ ఆఫ్ దిస్ గ్లోరియస్ కాన్ఫరెన్స్ నా తండ్రి ఈ మహిమ కలిగిన మీ ప్రార్థించి వి ఆర్ స్టాండింగ్ బిఫోర్ యు పాదాల ఎదుట ఉన్నాము నా తండ్రి ఐ నా తండ్రి మీ ఎదురు చూస్తున్నాను ఫర్ ద గ్లోరీ ఆఫ్ యువర్ మహిమతో మీరు దిగి రావాలి మీ मंदर हो गया और मेरे निपुण ने हेल्प अस पूरी स्टेज पर शुद्धता पूरा निपुण ना है ना तो वह इंशुपे नेचुरल विजय तक्रुत की इतिहास में न भोलो मेरे नरपिंड संडे तो वह इंशुपे नेचुरल पावर शुद्धता पर क्षेत्रीय बोल पानी

ఈ ప్రజలందరి మీద

Onwards. Every blessing is going to be poured out upon your Pratik Shana Mitiva Vashad Pratamara Kumarin Sanaya. Hallelujah. Hallelujah. Every word that is going to be spoken. Saw Matartra Pratimatani. Every song that's going to be sung. Pratipatani

and Lord, we want to say thank you. For what you. have started to do And we want to say thank you. we lift to our hearts to you. And Lord, tonight ప్రార్థిస్తున్నాము తండ్రి దయచిల్లు మోహన్ గారు మన మధ్యలో ఉన్నారు అమెరికా నుంచి ఎవరెస్ట్ పాల్ గారు మన మధ్యలో ఉన్నారు సేవకులందరూ మన మధ్యలో ఉండగా వారందరూ వారి హస్తాలతో ఈ రిబన్ ఓపెన్ చేస్తూ ఈ గుడారాల పండుగను ప్రారంభిస్తున్న కోటర్స్ గారు చప్పట్లో కొట్టు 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 గట్టిగా కొట్టు గట్టిగా కొట్టు గట్టిగా తండ్రి కుమార్ పరిశుద్ధాత్మ త్రియేక నామంలో నలభై ఎనిమిదో గురాలను పండుగను ప్రారంభిస్తూ ఉన్నాయా కొత్త గొప్ప గొప్ప సభలో